నమః ధోక్షరాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనామేంద్ర హరిగే శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు గింజలు అక్షతలు పట్టుకొని మీ ఎదురుగుండున్న వినాయకుడికి రెండేసి గింజలు అలా పూజ చేస్తున్నాడు. యోం యశవాడా గురువాభ్యాం జ్ఞానే మే సర్వమంగళాః తయో సంస్మరణార్థం సాం సర్వరో నేమంగళం నాభస్తేషాం దిగస్తేషాం కురస్తేషాం పరాభవః येషాం దేవనిష్కామో హరిగస్తో జనార్దనః ఆపరాపహర్తారం దాతారం సర్వసం శ్రీ మహాదేవతాభ్యాం నమో నమః. మనసులో తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. మాతాపితృభ్యాం నమో నమః. గృహదేవతాభ్యాం నమో నమః. మీ ఇంటి దేవానికి నమస్కారం చేసుకోండి. గృహదేవతాభ్యాం నమో నమః. పంపించి నెమ్మదిగా శ్వాస వదులుతూ ఉండాలి. ఓం భూ ఓం భువః ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం చాలా పందిర్లో చూస్తూ ఉంటాం. కుంకుమార్చన శుక్రవారం మంగళవారం చాలా మంది చేస్తూ ఉంటారు. దాని వెనకాతలున్న రహస్యం ఏమిటంటే అసలు మనం కుంకుమార్చన ఏ అమ్మవారిని అధిష్టానం పెట్టి చేస్తున్నాం? లక్ష్మీదేవి అన్నమాట. అసలు వినాయకుడికి లక్ష్మీదేవికి సంబంధం ఏమిటంటే ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి అవతారం అన్నమాట. వినాయకుడు ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తిగా అవతారం వచ్చింది. అందుకనే లక్ష్మీదేవికి వినాయకుడికి కూడా కళ్యాణం చేస్తారు కొన్ని చోట్ల. లక్ష్మీ గణపతి కళ్యాణం ఉంది పురాణంలో. లక్ష్మీ గణపతి, మరి లక్ష్మీదేవి ఏడ కూర్చుంటుంది విగ్రహం దగ్గర? మన వాసవి గుడి ఉంది, వినాయకుడు ఉన్నాడు. లక్ష్మీదేవి ఎక్కడ కూర్చుంది? తొడ మీద కూర్చుందా, కింద కూర్చుందా? అవునా, తొడ మీద కూర్చుంది. ఎందుకు అంటే పూర్వం వినాయకుడు ఏదో శివుడు కుమారుడు కాదు. అంతకుముందు చాలా అనేక రూపాలు బ్రహ్మదేవుడికే వరమిచ్చిన ఆయన. బ్రహ్మదేవుడు ఎవరు? ఎవరికైనా బ్రహ్మదేవుడు వరమిస్తాడు. అటువంటిది బ్రహ్మదేవుడికి ఈయన వరమిచ్చాడు. ఏమిటో తెలుసా అది? బ్రహ్మదేవుడికి మనుషులు సృష్టించేటప్పుడు ఎవరిని ఎలా సృష్టించాలో అర్థం కాలేదు. చెవులు ఇక్కడ, ముక్కులు అక్కడ అని చెప్పేసి ఎలా పడితే అలా సృష్టిస్తుంటే వికట గణపతిగా కనపడి వక్రతుండ గణపతిగా ఇలా చక్కగా చెయ్యి, సరిదిద్దు అని చెప్పేసి బ్రహ్మదేవుడికి చెప్పినాడు అన్నమాట వినాయకుడు. అది చాలా గణపతికి చాలా పురాణం ఉంది. ఆయన మహావీరుడు, ఎంతో యుద్ధం చేశాడు, తారకాసురుడితో యుద్ధం చేశాడు, చాలా పురాణం ఉంది. అందుకనే మనం గణపతి నవరాత్రుల్లో ఆడవాళ్ళందరికీ కూడా సౌభాగ్యాలన్నీ కలగజేసుకోవడం కోసం లక్ష్మీదేవిని అధిష్టాన దేవతగా తీసుకుని లక్ష్మీ సహస్రనామావళితో ఆడవారందరి చేత కుంకుమ పూజ చేస్తూ ఉంటాం అన్నమాట.
అందుకనే ప్రతి పందిరిలోనూ శుక్రవారం మంగళవారం లాంటి చాలా మంది చేయిస్తూ ఉంటారు. చాలా మంది కుంకుమార్చన ఎందుకు చేస్తాం అంటే యాక్చువల్గా దుర్గాదేవి గుళ్ళల్లో చేస్తూ ఉంటారు కుంకుమార్చనలు, అవునా? పార్వతీదేవికి అమ్మవార్లకి చేయిస్తూ ఉంటారు. కానీ వినాయకుడి పందిరిలో కుంకుమ పూజ ఏమిటి అని అంటే దాని వెనకాతలున్న ఎందుకు చేస్తున్నాం మీకు సంకల్పంలో చెప్తాం. దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి అర్థం, నా పసుపు కుంకాలు ఎప్పుడూ చక్కగా ఉండాలి అని చెప్పేసి నమస్కారం చేసుకుంటాం. ఈ కాలంలో చాలా మంది గృహప్రవేశం చేసుకున్నారనుకో, ఏ హోమం చేసుకుంటున్నారు? లక్ష్మీ గణపతి హోమం. అదేంటి గణపతి హోమం చేసుకోవచ్చు, మధ్యలో లక్ష్మీ ఎక్కడి నుంచి వచ్చింది? అవునా? లక్ష్మీ గణపతి అని అంటే ప్రతి కార్యానికి ముందు లక్ష్మీదేవి దేనికి సంకేతం? ధన రూపం. మరి వినాయకుడు ఏ కార్యమైతే ఆ కార్యం దిగ్విజయం అవ్వాలి. వినాయకుడి పేరు చెప్పి కార్యం మొదలు పెడితే లక్ష్మీదేవి పేరు చెప్పి పూర్తి అవ్వాలి. దాని వెనకాతలున్న రహస్యం లక్ష్మీ గణపతి అన్నమాట. అందులో కలియుగంలో ముగ్గురు దేవతలకి పూజ చేస్తేనే మనుషులకి ఫలితాలు కలుగుతాయి. అంతే, ముగ్గురు దేవతలకే పూజ చేస్తేనే ఫలితాలు కలుగుతాయి, ఇంకెవరికి చేసినా ఫలితాలు కలగవు. అది పురాణంలో కూడా ఉంది. ఎవరో తెలుసా వారు ముగ్గురు? లక్ష్మీ గణపతి మొదటి స్థానం, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత దుర్గామ్మవారు. వీరు ముగ్గురికి కలియుగంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వారికి ఏదైతే మనస్సంకల్పం అనుకున్నారో అది త్వరగా సిద్ధిస్తుంది. అందుకనే మనం నవరాత్రుల్లో ఒకరోజు మనకి అందరికీ జనాలందరికీ వీలున్నప్పుడు కుంకుమార్చన అనేది చేస్తూ ఉంటారు చాలా పందిరిలో. దాని వెనకాతల రీజన్స్ ఎవరికి తెలియట్లేదు. మనం చేసేది దుర్గాదేవి కోసం కాదు. దుర్గాదేవికి వినాయకుడికి సంబంధం లేదనుకో, ఆవిడ తల్లి, వినాయకుడి యొక్క తల్లి దుర్గాదేవి. కానీ పురాణం దగ్గరికి వచ్చేసరికి మనకి నానా రకాలమైన పురాణాలు ఉన్నాయి. లక్ష్మీ గణపతి అంటే వినాయకుడు ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి స్వరూపం. మరి విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఏమవుతుంది? అవునా కాదా? భార్యనా ఇంకేమైనా అవుతుందా? భార్య అవుతుంది విష్ణుమూర్తికి. ఆ పురాణం సందిగ్ధం చేసుకుని లక్ష్మీ గణపతి రూపంలో మనం ఈ కలియుగంలో పూజలన్నీ చేస్తూ వస్తున్నాం అన్నమాట. అంతే, దాని వెనకాల ఇంకొక రహస్యం లేదు. ఒకడు ఒకే మనిషి 10 మందికి బంధువు ఎలా అవుతున్నాడో, ఒకడికి మావయ్య, ఒకడికి తాతయ్య, ఒకడికి నాన్న, అదే విధంగా భగవంతుడు కూడా అంతే. ఒకానొక సందర్భంలో చాలా రూపాలు ధరించాడు విష్ణుమూర్తి అన్నవాడే. అందుకని లక్ష్మీ గణపతి కూడా అందులో ఒక ప్రతీక. అందుచేతనే మనం లక్ష్మీదేవిని అధిష్టానగా తీసుకుని ఈ రోజు మీ అందరి చేత కుంకుమార్చన చేయడం జరుగుతుంది. అంతే, దుర్గాదేవికి కోసం అయితే కాదు. మనం దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి కావాలంటే మనం ఎవరిని కోరుకోవాలి? లక్ష్మీదేవిని కోరుకోవాలి. ఎందుకంటే పసుపు కుంకుమ స్వరూపిణి ఆవిడే. పసుపు కొమ్ము రూపిణి అంటే లక్ష్మీదేవి. పసుపు కొమ్ములోనే కుంకుమ తయారవుతుంది, పసుపు తయారవుతుంది. ఆ ఒక్కతోనే, పసుపు కొమ్ముతోనే మీకు రెండు రకాలు తయారవుతాయి. అందుకనే మనం ఈరోజు ఆ లక్ష్మీదేవిని స్మరిస్తూ లక్ష్మీ సహస్రనామాలు అంటే 1000 నామాలతో ఈరోజు అర్చన చేయడం జరుగుతుంది. అందుచేత భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మి అని అనుకుంటూ ఈ పూజ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా రెండు గింజలు అక్షంతలు పెట్టుకుని క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోరథ అభీష్ట ఫల సిద్ధ్యర్థం మమ దీర్ఘ సౌమంగళ్య సిద్ధ్యర్థం లక్ష్మీ గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం విశేషే.